Hi friends, welcome to my channel. ఈరోజు తమ్మునేలు అయితే చూశారు కదా మీరు. నిన్న ఇవాళ నైట్ మనకి కాలువ కట్ట అయితే తెగిందన్నారు ఫ్రెండ్స్. చేను దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చాను నేను. కరెక్ట్గా ఇది మన కుంకుడు చెట్టు ఎకరం చేను దగ్గర చూడండి, నెట్ట వచ్చేసిన నీళ్ళు వెళ్తున్నా. మనకి పొద్దున్నే చెప్పారు మన వాళ్ళు వెళ్ళారు చేను కాడికి వెళ్ళారని. మనకి ఇవాళ చెరుకు లోడు ఉందని నేను పందుల కాడ రెడీ అయ్యి ఉండా. 2 రోజుల నుంచి వర్షం లేదు, ఎండుతుంది, నీళ్లు పోతున్నాయి చేలోంచి అనుకున్నాం. చూడండి కట్ట ఎట్ట తెగిపోయిందో, కట్ట మేంచి వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు అసలు. ఇది వచ్చేసి మనం ఎకరం చేను దగ్గర తినంగా పడిపోయింది. ఈ వజన్ వచ్చేస్తున్నాయి చేలోంచి, కాళ్ళలోంచి నీళ్లు చేలోకి వెళ్ళిపోతుంది చూడండి. ఆల్రెడీ ఇక్కడ కొద్దిగా తెగిపోయింది కూడా చూడండి ఎలా వచ్చేస్తున్నాయి నీళ్లు గురపడెక్కి అంత. అబ్బో, ఇక్కడ నుంచి ఇంకొంచెం ఎదరికి వెళ్ళాలి మన చేను కాడికి. ఇది మామూలుగా తాటర్లో బళ్ళు తిరిగే కట్టే ఫ్రెండ్స్ ఇది. నీళ్లు అంత బాగా ఎక్కువైపోయి చూడండి. ఇది మన 4 ఎకరాల చేను దగ్గరికి వచ్చాము. అబ్బో బాగా మునిగిపోయిందిగా, బాగా మునిగిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. అసలు నిన్నటి దాకా మనం 2 రోజుల నుంచి 10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. నిన్న ఇవాళ కొద్దిగా ఎండ వేసింది ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ నీళ్ళు ఎట్లా వచ్చేసినాయో. కట్ట అబ్బో బాగా తెగిపోయింది కట్ట. ఆహా, ఇక్కడ 4 ఎకరాల చేను తినంగా బాగా తెగిపోయింది ఫ్రెండ్స్ కట్ట అయితే. చూడండి నీళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయో. మొన్నటి దాకానేమో వర్షాలు పడి చేలో నీళ్లు పోక చాలా ఇబ్బందులు పడిపోయాం. మన చేను వాళ్ళకి ఊడ్చి 15 రోజులు దగ్గర దగ్గర అవుతుంది, 10 రోజులు అయినా ఫస్ట్ కోట పిండి కూడా వేయలేంతవరకు మనం నీళ్లు ఉండయని చేలోంచి నీళ్లు పోవట్లేదు చూడండి. అబ్బు ఇది మన చేను తినంగా బాట ఫ్రెండ్స్ ఇది. చూడండి అట్లా వెళ్ళిపోతున్నాయో, మొత్తం బారు మునిగిపోయింది ఫ్రెండ్స్ మన చేను. మళ్ళీ అసలు మామూలుగా లేదుగా అసలు ఈ సంవత్సరం. అసలు ఎందుకన్నా ఫ్రెండ్స్ అసలు ఈ సంవత్సరం చెప్పుకోకూడదు కానీ నా బాధ అంత ఎంత కాదు. ఫస్ట్లోనేమో నీళ్లు లేక ట్యూబ్లేసి పెట్టి తడిపాను. తర్వాత ఏమో వర్షం వచ్చి ఫుల్గా 10 రోజుల నుంచి ఎడతడప లేకోకుండా ముంచేసినాయి. 2 రోజులు గ్యాప్ వచ్చి నీళ్లు పీల్చుకుని అనే టయానికి కట్టదైపోయింది. ఈ సంవత్సరం అసలు నాకు ప్రకృతి నాకు ఎందుకనో ఎట్టా నాకు విరుద్ధంగా తయారైంది. తెగుతం కూడా రెండు కరెక్ట్గా మన చేలు తినంగానే తెగింది. ఎక్కడి నుంచి మన మొత్తం 4 ఎకరాలు చూడండి ఎలా మునిగిపోయిందో, నీళ్ళు చూడండి ఎలా వెళ్తున్నాయో. గవర్నమెంట్లో ఏమో వేసవికాలం అప్పుడేమో కరకట్ట పనులు చేపిరు, వర్షాకాలం ఏదో వచ్చి పైన కాలువ కట్టేసాం సార్, కాలువ కట్టేసాం అంటున్నారు. ఇప్పుడు ఆ మొక్కలు ఎందుకు పనిచేస్తాయి? మొన్నటి దాకానేమో వర్షాలు పడి నానా ఇబ్బందులు పడిపోయాం. చూడండి అసలు ఏ వాసన వస్తున్నాయి నీళ్ళు. ఈసారి ఎందుకైనా కానీ మనకు బాగా దెబ్బ పడింది ఫ్రెండ్స్ అసలు. ఇంకా ఆగదు, ఇంకొద్దిగా తెగితే మొత్తం కొంచెం తెగితే మొత్తం తెగిపోద్ది ఫ్రెండ్స్. చూడండి చాలా వరకు ఎంత గొయ్యి పడిపోయిందో చూస్తున్నారుగా.
ఇది కాలువ చూడండి ఎలా వస్తుందో. వేసవికాలం అప్పుడేమో ప్రభుత్వాలేమో ఏ చర్యలు తీసుకోవు. ఇప్పుడు వానాకాలం వచ్చి వర్షంలో బళ్ళు రావు, ట్రాక్టర్లు రావు, జేసీబీలు రావు అంటారు. ఈ కట్ట ఇప్పుడు ఎంతసేపు అయినా ఇట్లా వదిలితే వండా చేలు కూడా అన్నీ పడి చూడండి 2 సార్లు పడిపోయింది. మన దరిద్రం ఏంటో రెండు మన చేలు తినంగానే పడినాయి. ఆల్రెడీ ఒక ఎకరం పోయింది. మళ్ళీ ఊడి పోయడానికి నారు నిన్న వేసుకొచ్చాను మన వ్యాన్లో. ఇవాళ చూస్తేనేమో ఈ వండా 4 ఎకరాలు పోయింది. ఆ కుంకుడుకాయ చెట్టు చేయని ఎకరం చూస్తే ఆ ఎకరం దగ్గర పడింది. నాకైతే ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, అసలు ఈ సంవత్సరం వ్యవసాయం ఎంత హీనస్థితిగా ఉందంటే అసలు ఏడు పుట్టే తక్కువ నాకైతే. చూడండి ఎలా మునిగిపోయింది. Okay bye friends, like స్పీడ్గా.